bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రావణమాస సందర్భంగా అందరం కూడా ఈ soundarya lahari శ్లోకాల సాంగత్యాన్ని చక్కగా అనుభవిస్తూ వీటిని చదువుకోవడం ద్వారా జరిగేటువంటి స్వాధ్యాయాన్ని చేసుకుంటూ సత్సాంగత్యము ద్వారా ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకునేటువంటి ప్రయత్నంలోకి అందరం కూడా అడుగుపెట్టాం. అమ్మ అనుగ్రహం ద్వారా, అమ్మ శ్లోకాల నిరంతర పారాయణ ద్వారా ప్రతి వాళ్ళము కూడా ఆ మానసిక ఆనందాన్ని పొందేటువంటి ఆ స్థితిని పొందాలి, అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంకల్పం ఈ కార్యక్రమం వెనకాల ఉండడం అనేటువంటిది మనందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టం, పూర్వజన్మ సుకృతం. కనుక ఈ శ్లోకాలన్నింటినీ జాగ్రత్తగా చదువుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఇవాళ ఈ ఎపిసోడ్లో మనం చెప్పుకునేటువంటి శ్లోకం ఏదైతే ఉందో అది ముప్పై నాలుగవ శ్లోకంగా చెప్పబడుతూ ఉంటుంది. అదే విశేషమైనటువంటి అయ్యా అమ్మవారి యొక్క శేష శేషి స్వరూపాలు, ప్రధానము అప్రధానము, శరీరము దాంతోపాటు ఉండేటువంటి ఆత్మ, దాంతోపాటుగా ఈ శరీరానికి అంతటికీ కూడా ముందుగా ఉండేటువంటిది అదే ఆశ్రయించినది, ఆశ్రయం కల్పించేటువంటిది. ఇదే శేష శేషి భావనలు. పరమశివుడు శేష అయితే అమ్మవారు శేషి అనేటువంటి భావనతో ఉంటూ ఉంటుంది. శివశక్తి ఆయుక్తో యది భవతి శక్త ప్రభవితం. ఆయన ఎదురుకుండా ఉండేటువంటి ఒక రాయిగా కనపడుతూ ఉంటాడు. ఆ రాయి ఎంత బరువు ఉంది అనేటువంటి దాన్ని ఎత్తితే కానీ తెలియదు, అందులో ఉండేటువంటి శక్తి అమ్మవారు. శేష ఆయన అయితే కనపడేటువంటి ప్రధాన వస్తువుగా ఆయన ఉంటే ఆ లోపల ఉండేటువంటి చైతన్యార్థముగా ఆవిడే రహస్యముగా జనింపబడుతూ జగత్తునంతటినీ కూడా సుఖము దుఃఖం అనేటువంటి రెండు ద్వంద్వాల వైపుకు తిప్పగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి తల్లిగా ఆవిడ మనకి కనిపిస్తూ ఉంటుంది. వీరిద్దరి యొక్క ఆ అర్ధనారీశ్వర స్వరూపాన్ని దర్శింపచేసేటువంటి శ్లోకం ఇప్పుడు మనం చదువుకునేటువంటి ముప్పై నాలుగవ శ్లోకం. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశేషశేషి త్యయముభయ సాధారణతయా స్థిత సంబంధో వాం సమరస పరానంద పరయోహో. ఇది శ్లోకం, ముప్పై నాలుగవ శ్లోకం. జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇన్నిసార్లు ఎందుకు శ్లోకం గురించి చెప్తున్నానంటే ఈ ఒక్క శ్లోకానికి చాలా జాగ్రత్తగా పట్టుకుంటే ఈ జగత్తంతా అమ్మవారు అయ్యవారే, అన్యమైన వస్తువు ఏదీ లేదు, మనకి కనపడుతోంది అంటే అర్థం ఏమిటి? మనం మిథ్యలో ఉన్నాం, భ్రాంతిలో ఉన్నాం. అంటే అమ్మవారు అయ్యవారు మాయాజాలం చేస్తున్నారు. ఆ మాయాజాలం కనికట్టు విద్య చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎదురుకుండా ఉంటే ఆ కనికట్టును నిజం అనుకునేటువంటి స్థితికి ప్రతి వాళ్ళం వచ్చేస్తూ ఉంటాం.
కనుక వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారట? క్రీడార్థం సృజతి ప్రపంచమఖిలం అన్నారు. ఈ క్రీ వాడి యొక్క క్రీడ కోసం ఈ జగత్తంతా ఏర్పాటు చేశారట. ఆ క్రీడ చేసి ఇందులో ఏం చేశారట? పావులుగా క్రీడార్థం సృజతి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనాహ. మనందరం ఈ జనులందరం మనందరం ఎలాంటి వాళ్ళంట? ఈ క్రీడ ఎందు ఏ క్రీడ అయితే ఆడబడుతుందో సలపబడుతుందో ఆ క్రీడ ఎందు మనందరం కూడా పావులమాట. ఆ పావులుగా మనందరినీ చేసేసారట. కనుక మనం ఏం చేయాలి? వాళ్ళు ఎలా ఆడిస్తే అలా ఆడడం అనేటువంటి ఒక ప్రాతిపదిక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా దానికి మనస్సుని రంజింప చేయకుండా జాగ్రత్తగా మనసును చోట పెట్టేసామనుకోండి, ఇంకా అది దేనికి కూడా లోను కాదు, బాధ లేదు, సుఖము లేదు, ఆనందము లేదు, ఏడుపు లేదు కదా. ఈ రెండింటికి అతీతమైనటువంటి స్థితికి మనం వచ్చేస్తూ ఉంటాం. అటువంటి స్థితి నీకు రావాలంటే ఈ శ్లోకాన్ని పట్టుకోవాలి. ఈ స్థితి చాలా అవసరం. సాధకుడు అనేటువంటి వాడికి చలనరాహిత్యమైనటువంటి మనస్సు సిద్ధింపబడమే మొట్టమొదటి అనుగ్రహం. చలనం నుంచి బయటకు వచ్చేసారు, స్థిరముగా ఉండాలి మనస్సు. ఆ స్థిరమైనటువంటి మనస్సు పొందాలి అంటే ఈ శ్లోకం ఉపయుక్తంగా ఉంటుంది. కనుక జాగ్రత్తగా పట్టుకోవాలి. సాధకులందరూ కూడా జాగ్రత్తగా పట్టుకోవాల్సినటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఏం చెప్తున్నారు? నీవు పరమశివుడు, మీరిద్దరూ ఏం చేస్తున్నారు? ఈ జగత్తంతటి కూడా ఆద్యులుగా ఉన్నారు, ఈ జగత్తంతటి కూడా మూల స్వరూపాలుగా ఉన్నారు. నువ్వు అయ్యవారికి అనునిత్యము కనబడుతూ ఉంటావు కదా, నువ్వు ఎప్పుడు కూడా అయ్యవారు ఎదురుకుండా ఉంటావు, వారికి ఎప్పుడు కూడా దర్శనం ఇస్తూ ఉంటావు. అలాగే ఆనంద భైరవుని శరీరం కూడా ఏమవుతోంది? నీకు దర్శనం ఇస్తోంది, నువ్వుగా కనపడుతూ ఉంది. ఇప్పుడు ఈ జగత్తంతా ఎవరు? నీవే. ప్రకృతి అంతా ఎవరు? నీవే. ఈ ప్రకృతి జగత్తు నువ్వుగా ఉంటే నువ్వనేటువంటి జగత్తుని తన శరీరంగా కలిగి ఉన్నటువంటి వాడు పరమశివుడు. ఇది స్వరూపం. ఇది జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ శ్లోకమంతా కూడా ఉపనిషత్ స్వరూపంగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. కనుక ఉపనిషద్ వాక్యాలు చెప్పుకునే కన్నా ఉన్నంతలో అర్థం చేసుకునేటువంటి విధానంలోకి ప్రతి వాళ్ళం కూడా వెళ్దాం. ఈ జగత్తంతా ఎలా ఉందిట? అమ్మగా ఉందిట, అమ్మగా భాసిస్తోందట. ఆ అమ్మగా భాసిస్తున్నటువంటి జగత్తంతా కూడా అయ్యవారికి శరీరం అట. అంటే ఇప్పుడు జగత్తుగా కనపడుతున్నటువంటిదంతా ఏమిటి? పరమశివుడే. ఈ పరమశివుడుగా ఉన్నటువంటి జగత్తు, పరమశివుని లోపల ప్రకృతిగా భాసిస్తున్నటువంటి అమ్మవారు, వీరిద్దరి వల్ల ఏ జగత్తు అయితే మనకి దర్శనమిస్తుందో ఆ జగత్తులో శరీరం ఉంది, ఆ శరీరం లోపల ఆత్మ ఉంది కదా. అలాగే దీంతో పాటు ఇంకా ఏమున్నాయట? ప్రధానం ఉంది, అప్రధానం ఉంది. దాంతోపాటు ఆశ్రయించినది ఉంది, ఆశ్రయము కల్పించేటువంటిది ఉంది. ఈ మూడింటితో జగత్తంతా కూడా ప్రవిడవెల్లుతోంది. ఈ ప్రవిడవెల్లుతున్నటువంటి ఈ జగత్తులో శేష అనబడేటువంటి స్వరూపంగా అప్రధానముగా శరీరముగా ఆశ్రయించినటువంటిదిగా శివుడు మనకి దర్శనమిస్తూ ఉంటే, అమ్మవారు ఎలా ఉందిట? శేషి స్వరూపంగా ప్రధానముగా ఆత్మగా అలాగే ఆశ్రయముగా తాను ఉంటూ ఉన్నదిట. కనుక ఈ శేష శేషి స్వరూపాలలో జగత్తంతా నిబిడీకృతమయ్యి ఒక వస్తువు ఉంది అంటే ఆ వస్తువు యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపం పరమేశ్వరుడు అంటే ఆ వస్తువు లోపల ఉండేటువంటి చైతన్యం ఆత్మ, దాని యొక్క ప్రధాన స్థితి ఏదైతే ఉందో అదే అమ్మవారు. కనుక కనపడేటువంటిది ఏదైతే ఉందో ఆ ప్రతి వస్తువులోనూ అమ్మవారి యొక్క చైతన్యం రమిస్తోంది. ఆ కనపడేటువంటి ప్రతి వస్తువు అయ్యవారే. కనుక జగత్తులో ఉండేటువంటి ప్రతి భాషించేటువంటి వస్తువు, ప్రతి ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి జీవి, ఉండేటువంటి జలము, వాయువు, అగ్ని, రాయి, రప్ప, దాంతోపాటు ఉండేటువంటి ఒక వృక్షము, లేకపోతే ఒక మేఘము వర్షిస్తోంది. ఈ దృశ్యాలన్నీ ఏవైతే మనకు కనపడుతున్నాయో, కనపడుతున్నటువంటిదంతా శివస్వరూపము. కనపడుతున్నటువంటి దానిలో ఉండేటువంటి చైతన్యం ఏదైతే ఉందో అదే అమ్మవారి యొక్క శేషీ స్వరూపము. ఈ రెండింటిని ఎప్పటికప్పుడు అన్నం వడ్డించుకున్నాం, ఆకలేస్తోంది, ఆకలిని అనుభవిస్తున్నటువంటిది శరీరము. అన్నం లోపలికి పెట్టుకుని ఆకలిని తీర్చుకున్న తర్వాత అమ్మయ్య అనిపించి ఎక్కడైతే శాంతిని పొందుతున్నామో అది అమ్మవారి యొక్క ఆత్మస్వరూపము కదా. ఆత్మారాముని శాంతింపజేయాలంటూ ఉంటాం, కానీ శరీరం లోపలికి ఆహారాన్ని పంపిస్తున్నాం. మరి శరీరం లోపలికి ఆహారాన్ని పంపిస్తుంటే ఆత్మ ఎందుకు తృప్తి పడుతోంది అంటే ఈ శరీరానికి కావాల్సింది ప్రధానమైనటువంటి పదార్థము ఆహారం అయితే, ఆ ప్రధానమైనటువంటి శరీరానికి లోపల ఇంకా ప్రాతిపదికగా నిలిచేటువంటిది ఆత్మస్వరూపమే. ఆత్మ శరీరము రెండు కలిస్తేనే చైతన్యము. ఆ చైతన్యంతోనే జగత్తు నీకు గోచరమవుతుంది, చూడగలుగుతున్నావు, వినగలుగుతున్నావు, స్పర్శించగలుగుతున్నావు, అనుభూతిని చెందగలుగుతున్నావు, ప్రతిదాన్ని విమర్శించగలుగుతున్నావు, ప్రతిదాన్ని దర్శించగలుగుతున్నావు, దర్శించిన దాన్ని విశ్లేషించగలుగుతున్నావు. ఇంత శక్తి నీలో ఉంది అంటే అర్థమేమిటి? నీలో బయటికి కనపడుతున్నటువంటి ఇంద్రియాపేతమైనటువంటి శరీరము ఏదైతే నడుస్తోందో, కదులుతోందో, రకరకాల పనులు చేయగలుగుతుందో, కర్మలకు సాక్షిభూతగా నిలుస్తోందో, ఇవన్నీ చేయగలుగుతున్నాయి అంటే అర్థమేమిటి? నీ లోపల చైతన్యము అణు అణువున ప్రసరిస్తోంది. ఆ చైతన్యము లేకపోతే ఈ శివమయమైనటువంటి ఈ దేహమే శవముగా మారుతుంది. ఆ చైతన్యం నీలోంచి వెళ్ళిపోయింది అంటే దీన్ని అడ్డంగా పడుకోబెడతారు. ఆ చైతన్యం నీలో ఉంది, దేహాన్ని అవతరించి ఉంది. ఈ శరీరము ఎక్కడికి కావాలంటే అక్కడికి తనంతట తానుగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. తన బుద్ధిని ఆధారం చేసుకుని ఏం మాట్లాడాలో అది మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైంది కదా, శేషము శేషి జగత్తంతా ఈ రెండు విషయాలతోనే నిబిడీకృతమైంది. ఆ రెండు విషయాలతో నిబిడీకృతమైనటువంటి జగత్ ఏదైతే ఉందో అదే ఆనంద భైరవ స్వరూపము. శంకరాచార్య వారు ఇక్కడ మనకి విశేషంగా చెప్పేస్తున్నారు. ఆనంద భైరవ స్వరూపం ఏదైతే ఉందో, ఆనంద భైరవి స్వరూపం ఏదైతే ఉందో, ఆ రూపులైనటువంటి మీ ఇద్దరూ కూడా ఈ జగత్తంతా సమముగా వర్తించి ఉన్నారు, సమముగా వ్యాపించి ఉన్నారనేటువంటి భావనతో జగత్తుకి అర్ధనారీశ్వర స్వరూపంగా ఎవడైతే శిరస్సు వంచి నమస్కరిస్తాడో అటువంటి వాడికి ప్రమేయము లేకుండానే మోక్షం అనేటువంటి సిద్ధిస్తుంది. ఇంకంతకుమించి ఇంకేం చెప్పాల. ప్రమేయము లేకుండా అంటే వాడు చేసేటువంటి ఇంకొక వ్యవస్థ ఇంకేమీ అక్కర్లా, వాడు దీనికి యోగ్యుడా కాదా అనేటువంటి విశ్లేషణ అక్కర్లా, దాని గురించి వాడికి కావాల్సినటువంటి యోగ్యత పాత్రత మరి ఇంకేది కూడా ఇంకెవరు చేసా తూచబడక్కర్లా. కేవలం ఈ జగత్తంతా అర్ధనారీశ్వర స్వరూపమే. అమ్మవారు అయ్యవారు సమమైనటువంటి స్థాయిలో ఉన్నారు. నా ఎదురుకుండా పుస్తకాన్ని పెట్టుకున్నాను, వ్యాసపీఠ పెట్టుకున్నాను, ఈ వ్యాసపీఠ కనబడుతోంది, ఇది శివస్వరూపం.
ఆ వ్యాసపీఠ దేనికోసం ఇక్కడ ఉంచబడింది? నేను చెప్పగలిగినటువంటి, చెప్పవలసినటువంటి ఆ శ్రీ విద్యా స్వరూపాన్ని నాకు వీలైనంత స్థాయిలో నేను చూడగలిగినటువంటి ప్రమాణంలో నాకు అందించగలిగేటువంటి భారాన్ని తాను మోస్తుంది. అంటే మోస్తున్నటువంటి ఆత్మస్వరూపం ఈ వ్యాసపీఠం లోపల ఉండేటువంటి శక్తి ఎంత బరువు పెట్టాలనేటువంటి స్థాయిని నిర్ధారించగలిగినటువంటి శక్తి అమ్మ అయితే, బయటికి కనపడుతున్నటువంటి రూపం అంతా కూడా అయ్యవారే. నేను కూర్చున్నటువంటి ఈ పీఠం కనపడుతున్నటువంటిదంతా కూడా అయ్యవారే. లోపల నా బరువుని మోస్తూ ఈ పీఠానికి అంత శక్తినిచ్చినటువంటిది అమ్మయే. నేను చూస్తున్నటువంటి పుస్తకాలు, అక్షర సముదాయం అంతా కూడా శివస్వరూపమే. ఆ అక్షర సముదాయం లోపల ఉండేటువంటి చైతన్యం ఏదైతే ఈ భావోద్వేగాన్ని, భావజాలాన్ని నాకు అందించి మాటగా బయటికి ప్రసరింపచేస్తుందో అదే ఆత్మస్వరూపం, అదే అమ్మవారు. ఇలా ప్రతి దాన్ని కనుక మనం భావిస్తూ పోతే అమ్మాయి కానటువంటిది జగత్తులో ఇంకా అసలు ఏ వస్తువు లేదు. భాసిస్తున్నటువంటి శరీరము అయ్యవారు, లోపల ఇది నేను అని చెప్పేటువంటిది ఆత్మ, అదే అమ్మవారు. ఈ రెండింటినీ కనుక ఎక్కడికక్కడ మనం ఇలా చక్కగా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మనుషులు, వస్తువులు, దోషాలు, కష్టాలు, సుఖాలు ఇవేవి కనపడవు. కనపడుతున్నటువంటిది రెండే విషయాలు, అమ్మవారు, అయ్యవారు, శేష, శేషి. ఈ రెండింటిని జాగ్రత్తగా మనం పరిశీలించుకుంటూ పోతూ ఉంటే కోడింగ్ అంటే మనకి ఇక్కడ డి ఏదైతే మనకి తెలియకుండా ఒక మార్మికమైనటువంటి వ్యవస్థతో కూడుకుని ఓ చిన్న కోడ్ లాంగ్వేజ్లో రాసేసి మొత్తం జగత్తును వదిలేసేసారో ఆ కోడ్ లాంగ్వేజ్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, శంకరాచార్యుల వారి వంటి గురువులు లభించడం ద్వారా డీకోడ్ చేసుకుంటున్నాం. ఆ డీకోడ్ చేసుకోవడం వల్ల ఏమైపోయింది, ఇది వస్తువు అని గ్రహించే కన్నా ఇగో ఈ కనపడుతున్నటువంటిది ఏదైతే నాకు ఇది కనపడుతుందో ఆ కనపడుతున్నటువంటిది స్టూల్ అనే పేరు పెట్టద్దు, దాని పేరు శివుడు. ఆ శివుడు లోపల అదెంత బరువు మోయగలుగుతుందో ఆ శక్తియే అమ్మవారు. ఈ శివశక్త్యాత్మకమైనటువంటి ఆ పదార్థం ఏదైతే నేను దర్శించగలుగుతున్నానో ఆ పదార్థాన్ని దర్శిస్తానా, శివపార్వతులిద్దరిని దర్శిస్తానా? నీ యొక్క సాధనా బలాన్ని పెంచుకో. ప్రతి విషయము, ప్రతి వస్తువు నీ ఎదురుకుండా ఉన్నటువంటిది, నీవుగా ఉన్నటువంటిదంతా కూడా శివలింగమే. ఆ శివలింగాన్ని తదేకంగా మనస్ఫూర్తిగా నువ్వు ధ్యానం చేయి, అర్చిస్తూ పో, చూస్తూ పో, ప్రతిదానికి సాక్షిభూతగా ఉంటూ పో, దేన్ని ఆశించకు, నమస్కరించుకుంటూ వెళ్ళిపో. శివాలయాలకు వెళ్ళాం, ఇంకెక్కడో కోట శివలింగాలు ప్రతిష్ఠించారని వెళ్ళాం, అన్ని శివలింగాల్ని చూస్తూ పోతున్నాం. అయ్యో ఇది నాది, ఇది నాదని ఏమైనా దాచుకుంటున్నామా? దాచుకునే హక్కు మనకుందా? లేదు కదా. మరి ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి వస్తువు, డబ్బు దగ్గర నుంచి దశకం దగ్గర నుంచి ప్రతిదీ కూడా అయ్యవారు అమ్మవారు ఇద్దరు కలిసి ఉన్నటువంటి స్వరూపం అయితే అని ఎప్పుడైతే నువ్వు తెలుసుకున్నావో శ్లోకాల ద్వారా, మరి దేన్ని ఇంకెందుకు దాచుకోవడం, నేను భ్రాంతిలోకి ఎందుకు పడిపోవడం? చూసి వదిలే. ఓకే, ఇది కూడా అమ్మవారే, బంగారం కనబడింది, అబ్బా అమ్మవారు మెరిసిపోతోంది, స్వరూపం అయ్యవారిది, అబ్బా ఎంత వెండి కొండ, ఎంత బంగారు కొండ మా ఆయన అనుకోవడం.
అవునా కదా? మా నాన్నగారండి ఎప్పుడూ మెరిసిపోతూ ఉంటారు, మా అమ్మగారు అండి ఎప్పుడూ దాని బరువును తూస్తూ ఉంటారు. అవునా కదా? ఆవిడ బరువుగా ఉంటుంది అంటే శక్తిగా ఉంటుంది, ఈయన ఆకారంగా భాసిస్తూ ఉంటారు. రెండూ కలిపితే వస్తుస్వరూపంగా కనబడుతోంది. ఆ వస్తువుని వస్తువుగా చూసినంతసేపు నేను భ్రాంతిలో ఉన్నట్టు, భ్రాంతిని వీడాను, ఎదురుకుండా శివశక్త్యాత్మకమైనటువంటి స్వరూపం లింగ స్వరూపంగా దర్శనమిస్తోంది. అటువంటి స్థితిని పొందు జీవితంలో. ఇదే సాధన ఇవాళ నుంచి మొదలెట్టు, అంతే. ఇంకా అన్యమైనటువంటి ఉపదేశాలు లేవు, శంకరాచార్య వారు చెప్పేశారు. కనుక ప్రపంచమంతా శివమయమే. ఆ శివప్రధానమైనటువంటి జగత్తుని శివుడిగా ఎలా తెలుసుకోవాలి? నీ యొక్క అభ్యాసం ఇప్పటి నుంచి మొదలెట్టు. నువ్వు చూసేటువంటి ప్రతి వస్తువులు ఏది అయ్యవారు ఏది అమ్మవారు నీకు నువ్వుగా డీకోడ్ చేసుకుంటూ పో. చేసుకుంటూ పోతే స్వరూపమంతా కూడా సమాధానమే, నీకెక్కడ ప్రశ్న అనేటువంటిది లేదు. సమాధానపూరితమైనటువంటి జగత్తంతా కైలాసమే. అదే అద్భుతమైనటువంటి రహస్యం ఈ శ్లోకంలో ఇచ్చారు. తర్వాత శ్లోకం ఇంతకన్నా కూడా ఇంకా అద్భుతమైనటువంటి శ్లోకం. జాగ్రత్తగా పరిశీలించినట్లయితే మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుష చిదానందాకారం శివయోతి భావేన బిభృషే అన్నారు. ఇది ముప్పై ఐదవ శ్లోకంగా భాసిస్తూ ఉంటుంది మనందరికీ కూడా. జాగ్రత్తగా శ్లోకంలో కనుక అడుగుపడినట్లయితే అమ్మవారిని ఇక్కడ విశేషంగా చెప్తున్నారు శంకరాచార్య వారు. అమ్మ పంచభూతాత్మకమైనటువంటి జగత్తు అన్నాం. ఆ పంచభూతాలు ఏమిటి అంటే అమ్మ నీవే మనస్సువి, దాంతోపాటు నీవే ఆకాశానివి, వాయువువి, అగ్నివి, జలానివి, భూమివి, అన్నింటివి నీవే తల్లి. ఈ అన్నింటివి నీవే, అన్నీ నీవే అనేటువంటి స్థాయి ఎప్పుడైతే జీవులందరికీ కలుగుతుందో ఈ విశ్వము అంతా కూడా ఇప్పుడు ఏమవుతుంది? నీ పరిణామమే. ఈ విశ్వమంతా నువ్వుగా కనపడేటువంటి పరిణామ దశే, నువ్వుగా కనపడట్లేదు అంటే వస్తువుగా కనపడుతున్నావు. వస్తు స్వరూపంగా మాకందరికీ కూడా దర్శింపజేస్తూ ఉన్నావు. నువ్వు అనేటువంటి ధ్యాస మాకు వచ్చేదాకా వస్తువునే దర్శిస్తాం కదా. కనుక నువ్వు ఇక్కడ పరిణామ దశలో ఉన్నావు, వస్తు పరిణామ దశలో ఉన్నావు. ఆ పరిణామ దశని చూసినంతసేపు మేము మాయాజనితమైనటువంటి మోహావస్థలో ఉంటున్నట్లే. ఆ మాయను ఎప్పుడైతే దాటామో ఉన్నదంతా నువ్వే అనేటువంటి అసలు విషయాన్ని మేము తెలుసుకుంటూ ఉంటాము. అసలు విషయం మాకు గోచరమయ్యేదాకా ఏమవుతుంది? పరిణామ దశలో ఉండేటువంటి భగవతీ స్వరూపాన్ని జగత్తుగా దర్శిస్తున్నాననేటువంటి కనీసమైనటువంటి ఆలోచన ప్రతి వాళ్ళలోనూ జనితం అవ్వాలి. ఆ జనితమైనటువంటి ఆలోచనతో ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఈ జగత్తంతా కూడా నీవు కానిది ఏదీ లేదనేటువంటి ధ్యాస ఎప్పుడైతే మాకు వస్తుందో విశ్వశరీరంగా పరిణమించడానికి నీ చిదానందాకారాన్నే మొత్తం శివశక్తి అనేటువంటి దంపతి స్వరూపంగా మాకు అనుగ్రహిస్తూ ఉన్నావు. మొట్టమొదటి శ్లోకంలో చెప్పుకున్నాం, శివశక్తి ఆయుక్తో యది భవతి శక్త ప్రభవితం.
ఈ శివశక్త్యాయుక్తం అంటే శివుడులో ఉండేటువంటి ఆ శక్తి వలననే ఈ జగత్తంతా కూడా ఉద్భవించింది. ఆ జగత్తులో ఉండేటువంటి సృష్టి స్థితి లయలన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం మూలానే జగత్తులోకి చక్కగా వచ్చేసాయి. వాటి వల్ల జగత్తు విస్తృతమైంది. ఆ విస్తృతమైనటువంటి జగత్తులో కర్మలు ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా, చిత్తము ద్వారా, అహంకారం ద్వారా ప్రేరేపింపబడుతూ ఉన్నాయి. ఆ ప్రేరేపింపబడుతున్నటువంటి ఇంద్రియాలు చేసేటువంటి కర్మల ద్వారా ఆ కర్మలే సంచితాలుగా, ప్రారబ్ధాలుగా, ఆగామిగా మారి మా యొక్క భవిష్యత్తుని మా యొక్క పూర్వమైనటువంటి కర్మలే నిర్దేశిస్తూ ఉన్నాయి. దాని ద్వారా ఏం చేస్తున్నాం, ఈ జీవుడు రకరకాల అవస్థలను అనుభవిస్తూ ఉన్నాడు. అది సుఖము కావచ్చు, దుఃఖము కావచ్చు. ఈ అవస్థలన్నింటినీ కూడా అనుభవింపచేసేటువంటి శక్తి ఏదైతే ఉందో అది నీవే. నువ్వని ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో ఈ జగత్తంతా కూడా చిదానంద స్వరూపంగా నాకు దర్శనమిస్తూ ఉంది. ఇది కష్టము, ఇది నష్టము, ఇది నాకు బాధ అనేటువంటి భ్రాంతి పోయి ఇది సర్వచైతన్య స్వరూపంలా నాకు దర్శనమిస్తూ ఇక్కడ ఆనందము తప్ప మరి ఒక స్థితి లేదనేటువంటి నిజ దర్శనాన్ని నేను చేయగలుగుతున్నాను. ఈ శ్లోకాన్ని ఇలా చెప్పామనుకోండి, ఇప్పుడు అందరూ ఏమంటారు, ఏమండి ఆనందం ఆనందం అంటారు. ఇప్పుడు జీవితంలో ఇప్పుడు ఇప్పుడు అందరూ అనుభవిస్తుంది కష్టమే ఎక్కువ ఉందండి, ఎయిటీ పర్సెంట్. ఆనందం ఏదో మనం ఎజ్యూమ్ చేసుకుంటున్నాం, ఏదో కాసేపు హోటల్కి వెళ్తే ఆనందం, కాసేపు సినిమాకి వెళ్ళి చూసి వస్తే ఆనందం, పిల్లలతోనూ భర్తతోనూ కాసేపు ఎక్కడైనా బయట వేరే దేశాలకో లేకపోతే వేరే రాష్ట్రాలకో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి హాయిగా వండుకోకుండా తిని హాయిగా ప్రకృతిని చూసి రావచ్చు, పెద్ద పెద్ద సోఫాల మీద మంచాల మీద హోటల్లో పడుకోవడం ఆనందం. ఇలా ఆనందాలు తెచ్చుకుంటున్నామే తప్ప ఆనందం అనేది జీవితంలో లేదు. మరి మీరేంటి జగత్తంతా ఆనందమే, అంతా ఆనందమే అంటున్నారు? ఎలా ఆనందాన్ని పొందడం ఎలా, తెలుసుకోవడం ఎలా? ఇప్పుడు మేము ఉన్నది ఆనంద స్థితి కాదనేటువంటి స్థితిలో మేము ఉన్నవాళ్ళము ఆనందం అనేటువంటి స్థితిలోకి ఎలా రావడము అంటే, నువ్వు నీ ఎదురుకుండా భర్తనో పిల్లలనో చూసినంతసేపు వాళ్ళ వల్ల కలిగేటువంటి విమర్శ అంటే రకరకాల భావావేశాలకు నువ్వు లోనవుతూ ఉంటావు. ఎదురుకుండా ఉన్నది ఎలాగైతే ఇంత ముందు శ్లోకంలో వస్తు సముదాయంతో పాటు మనుషులందరూ కూడా శివస్వరూపాలే, లోపల ఉండేటువంటి ఆత్మ చైతన్యం అంతా కూడా అమ్మ స్వరూపమే అనేటువంటి విధానంలో గనక జగత్తును చూడడం మొదలెడితే వస్తువులన్నీ కూడా పరమశివ అర్ధనారీశ్వర స్వరూపాలుగానే నీకు దర్శనమవుతూ ఉంటే మనుషులు కూడా అంతేగా, నీ ఎదురుగుండా ఉన్న భర్త అంతేగా, పిల్లలు అంతేగా, అత్తగారు అంతేగా, మామగారు అంతేగా. ఈ విషయాలన్నింటినీ కూడా పరమశివ స్వరూపంగా నువ్వు ఎప్పుడైతే దర్శిస్తావో అప్పుడు నువ్వు భావాతీత స్థితికి వస్తావు. వాళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేయడం తగ్గించేస్తావు. శివలింగాన్ని చూసి నమస్కరించుకుంటామే తప్ప అడిగితే అయ్యా నా కష్టాన్ని తీర్చమని అంటావేమో తప్ప అంతకు మించి దాని నుంచి నువ్వు నాకు దీనివల్ల సుఖం కావాలి, లేకపోతే ఈ మనిషి ఇలా మాట్లాడితే నాకు ఆనందం అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటివి దేవుడు నిజంగా వచ్చి ఎదురకుండా కనబడితే మాత్రం తగ్గిపోతాయి. మనకి ఇంకా నోట మాట రాదు. అలా నోట మాట రాకుండా ఉండగలిగేటంత దాస్యత్వం, దాస్యత్వం అంటే ఇంకా చెప్పాలి అంటే ఆ ధర్మం జగత్తంతా కూడా పరమశివ స్వరూపంగా మనకి ఎప్పుడైతే దర్శనమిస్తుందో, ఆ శివుడు ఎదురుకుండా నంది ఎలాగైతే ఉంటూ ఉంటాడో, సాక్షిభూతంగా నిరంతరము శివుణ్ణి చూస్తూ ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా అలా ఉంటాడో, అలా ప్రపంచాన్ని చూస్తూ నువ్వు నందిలాగా గనక ఉన్నట్లయితే ప్రపంచమంతా ఆనందమే. శివుడు అంటే ఆనందం, శివుడు అంటే మంగళం, శివుడు శివుడు అంటే సౌఖ్యం, శివుడు అంటే సౌఖ్యం, దాంతో సౌభాగ్యం. ఇవన్నీ కూడా మనం ప్రతిపదార్థ తాత్పర్య విషయాలుగా చెప్తూ ఉంటాం. ఆ విషయాల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇప్పుడు ఏమవుతుంది, నీ ఎదురుకుండా ఉండేటువంటి ప్రతి స్వరూపం శివుడే. ఆ శివుడు ఏం చేస్తున్నాడు, నీకు సుఖాన్నే ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు ఎక్స్పెక్టేషన్స్తో సుఖాన్ని పొందలేక దుఃఖం వైపుకు వెళ్ళిపోతున్నావు. ఈ భ్రాంతిలోకి నువ్వు వస్తే మౌనంగా ఉండు, ఏమీ ఎక్స్పెక్ట్ చేయకు, నమస్కరించి ఊరుకో, నీకంతా సుఖమే లభిస్తుంది. ఇటువంటి స్థితి రావాలి అంటే ఇప్పుడు మనం చూడండి, రకరకాల క్లాసెస్కి వెళ్తున్నాం, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్, లేకపోతే హెరాస్మెంట్ బాగా అనుభవించిన వాళ్ళకి అందులోంచి బయటికి తీసుకురావడానికి కొన్ని కొన్ని క్లాసెస్, రకరకాల మోటివేషన్ చెప్పేటువంటి విధానాలు, ఇలాంటి వాటిలోకి వెళ్తున్నాం. అవేం అక్కర్లేకుండా అసలు నేను ఎందుకు ఇది కష్టం అనుకోవాలి, నా ఎదురుకుండా ఉన్నటువంటి పరిస్థితులు నాకు ఎందుకు కష్టాన్ని ఇస్తాయి? ఇప్పుడు ఈ శ్లోకం ఈ శ్లోకాలు వరుసగా చదువుకుంటూ తెలుసుకోవడం ద్వారా నేనేం తెలుసుకుంటున్నా, మొత్తం అంతా శివమయమే కదా. ఆ శివమైనటువంటి జగత్తు, శివుడు అంటే ఎవడు, నాకు తండ్రి కదా. తండ్రి అనేవాడు పిల్లల్ని బాధ పెడతాడా, కష్టపెడతాడా? ఆ కష్టము బాధ ఇచ్చినా దానివల్ల నేను బాగుండాలని చూస్తాడు. తండ్రి ఏం చెప్తాడు, నేను సాయంకాలం వచ్చేటప్పటికల్లా ఈ ఈ పారాగ్రాఫ్ అంతా నాకు అప్పచెప్పాలంటాడు, జాగ్రత్తగా తప్పులు లేకుండా రాయాలంటాడు. పదేళ్ళు ఉన్న పిల్లవాడికి అదో పెద్ద బండరాయి మీద పెట్టేసినట్టు ఉంటుంది. ఏడు సడప సెలవుల్లో కూడా నాన్న నన్ను ఆడుకోనివ్వట్లేదు అంటాడు. సెలవుల్లో కూడా ఆడుకోనివ్వకుండా రోజంతా కష్ట చదవమని ఎందుకు చెప్తున్నాడు తండ్రి? ఇవాళ చదివితేనే రేపున్న మహామహా పెద్ద పెద్ద చదువులు చదవడానికి నీకు అర్హత వస్తుంది. అర్హత ద్వారా ఏమవుతావు, నీ కాళ్ళ మీద నువ్వు నుంచుంటావు. ఇవాళ నీకు ఒక కష్టం నీ ఎదురుకుండా ఉన్నటువంటి మనుషుల ద్వారా నీకు ఇవ్వబడుతోంది ప్రేరేపితముగా. అంటే అర్థమేమిటి, ఈ కష్టము నీకేదో నేర్పిస్తోంది. మనిషి కష్టపెడుతున్నాడనేటువంటి భావన ఉన్నంతసేపు మనుషులతో బంధాలు, బంధనాలు, కష్టాలు, బాధలు ఇవే ఎక్కువ అవుతూ ఉంటాయి. హెరాస్మెంట్ హెరాస్మెంట్ అంటూ ఉంటాం, దాంతో ఫ్రస్ట్రేషన్ అంటూ ఉంటాం. ఈ వర్డ్స్ కాదు కావాల్సింది. ఆ కష్టం ఎదురుకుండా ఉన్నటువంటి శివస్వరూపము నాకేదో చెబుతోంది. ఆ చెప్తున్నటువంటి దాని ద్వారా నేను బాగుపడేటువంటి విషయం ఏదో నాకు భవిష్యత్తులో ఉంది, దాన్ని యథాతథంగా పాటించేద్దాం అని శరీర వ్యామోహం లేకుండా ఎవడైతే ఎదుటివాడిని యథాతథంగా పాలించడం పాటించడం మొదలెడతాడో, వాడిని ఫాలో అవడం మొదలెడతాడో, జగత్తంతా కూడా అద్భుతంగా దర్శనమిస్తూ ఉంటుంది. నేను అనే అహంకారం వచ్చి ఎదుటివాడు నువ్వెవడరా అన్నావా, ఈ వేలు ఇలా ఉంటుంది, అగ్ని ద్వారా ఎదుటివాడి వైపు ఇలా చూపించావు అంటే ఏమవుతుంది, మన్మథ దహనాలు మళ్ళీ మొదలవుతూ ఉంటాయి. దీని ద్వారా ప్రపంచమంతా అశాంతి, బాధ, వీడు ఇలా అన్నాడు, వాడు అలా అన్నాడు, నన్ను అంటాడా, ఈ కోపాలన్నీ వచ్చేస్తుంటాయి.
ఇది కాదు మనకు కావాల్సింది. ఎవరేమన్నా నేనేమిటి, నా నిశ్చల స్థితిని నేను ఎందుకు పాడు చేసుకోవాలి? అటువంటి మానసికమైనటువంటి స్థిరత్వం ఎప్పుడైతే నీకు కలుగుతుందో, ఏమంటే ఎలా కలుగుతుంది? అందుకే శంకరాచార్య వారు శ్లోకాన్ని ఇచ్చారు. ఆ మానసిక స్థిరత్వాన్ని పొందడం కోసం తదేకంగా చదవమ్మా కొన్నాళ్ల పాటు. చదివితే నువ్వు బాగుపడతావు. చదివితే ఇప్పుడేమవుతుంది? జగత్తంతా నీకు సులభంగా అలా అర్థమైపోతూ ఉంటుంది. అర్థమైన జగత్తు శివశక్త్యాత్మకంగా నీకు దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి అనుభూతిని తెచ్చుకో, ఆనందంగా ఉండు. దానికోసం తాపత్రయపడకు. తాపత్రయాలు ఇచ్చేటువంటిది తల్లి కాదు. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. ఆవిడ ఎలాంటిది అంటే మనకున్నటువంటి తాపత్రయాలన్నింటినీ కూడా తీసేసేటువంటి తల్లి. ఆవిడ్ని పట్టుకో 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 ప్రతి శ్లోకంలోనూ శంకరాచార్య వారు అదే చెప్తున్నారు. కనుక ఈ శ్లోకాల ద్వారా ఏం చేయాలి? జగత్తుని పరమేశ్వరుడుగా దర్శించుకోగలగాలి. ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి జగత్తులోంచి ఎటువంటి అతిరిక్తమై మనకి నచ్చనటువంటి విషయం మన దాకా వచ్చినా అది శాసనంగా భావించి ఎవడైతే తదేక నిష్ఠతో దాని పట్ల కృతజ్ఞతతో అదే అదే స్థాయిలో ఉండేటువంటి దాస్యత్వంతో ఎవడైతే దాని పట్ల ఇది కలిగి ఉంటాడో, మనస్సు ఎరిగి ఉంటాడు, ఎటువాడు ఎలా చెబితే అలా గనక తన జీవితాన్ని మార్చుకుంటూ తను దానికి అతిరిక్తంగా ఏమాత్రము కూడా రియాక్ట్ అవ్వకుండా ఉంటాడో అటువంటి వాడు జగత్తంతా శివ దర్శనాన్ని చేయగలిగేటువంటి సామర్థ్యతని పొంది ఉంటాడు. ఆ సామర్థ్యత ఎప్పుడైనా శివుడి వల్ల వాడికి వచ్చేస్తుంది. అది అంతర్రహస్యం. అటువంటి స్థితిని పొందాలి ప్రతి వాళ్ళు. కనుక ఈ ప్రపంచమంతా ఆనందంగా ఎలా ఉండాలి, శివదర్శనాన్ని చేసుకో. ఈ శ్లోకాలు అద్భుతమైనటువంటి రహస్యాన్ని మనకి చెప్తూ ఉన్నాయి. ఈ శ్లోకాలు రెండింటినీ కూడా జాగ్రత్తగా ఇవాళ మనం ప్రయత్నం చేసి రాగపూరితంగా అనుకుందాం. ఈ రాగపూరితంగా అనుకోవడంతో పాటుగా విశేషంగా వీలైనన్ని ఎక్కువ సార్లు ఎక్కువసార్లు ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము ఈ నాలుగు కూడా స్థిరత్వాన్ని పొందుతాయి. ఎప్పుడైతే ఈ నాలుగు స్థిరత్వాన్ని పొందుతాయో ఇంద్రియాలు అనవసరంగా రెచ్చిపోకుండా ఉంటాయి. ఆ ఇంద్రియాలు ఎప్పుడైతే సమమైనటువంటి స్థితికి చేరుతాయో మనలో ఉండేటువంటి ధాతు నిర్మితమైనటువంటి శరీరం అంతా కూడా శాంతిని పొందుతూ ఉంటుంది. ఎప్పుడైతే శాంతిని పొందినటువంటి శరీరంతో సమమైనటువంటి ఆలోచనలు చేస్తావో, సమమైనటువంటి కర్మను నువ్వు చేస్తూ ఉంటావో, అది కర్మరాహిత్యం వైపుకే నిన్ను తీసుకువెళ్తుంది తప్ప కర్మబంధనాల్లోకి నిన్ను తీసుకువెళ్ళి అట్టు పెట్టదు, బాధని కలిగించదు. ఎప్పుడైతే నువ్వు బాధ కలిగించినటువంటి స్థితిలో ఒక కర్మని చేస్తూ ఉంటావో ఆ కర్మ నీకు ముక్తినిచ్చేటువంటిదే అవుతుంది తప్ప, నీ ఎదుటివారికి ఆనందాన్ని కలిగించేదే అవుతుంది తప్ప జగత్తుకి ఆహ్లాదాన్ని కలిగించేదే అవుతుంది. చిట్ట చివరికి నీ కర్మలన్నీ లోక కళ్యాణార్థం మాత్రమే ఉంటాయి. ఆ లోక కళ్యాణార్థం చేసేటువంటి ప్రతి కర్మ విశ్వమైనటువంటి జగత్తుకంతటికి కూడా అభిషేకంలా వర్షింపబడుతూ ఉంటుంది. అటువంటి ఉపచారాన్ని, మహా ఉపచారాన్ని నువ్వు చేసుకునేటువంటి అదృష్టాన్ని పొందుతావు. అటువంటి స్థితిని నువ్వు భావన చేయి, అది నీ యొక్క సామర్థ్యం.
మనిషిగా ఏకాడికి నీ కుటుంబానికి మాత్రమే నువ్వు ఎకష్టమైపోయి ఒక షెల్ కట్టేసుకుని అందులోనే నేను ఉంటాను అంటే చిట్ట చివరికి ఏమైపోతావు? పట్టు పురుగు లోపల పట్టునాది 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 అనేసి అందులోనే రసమయమైనటువంటి ఆ అద్భుతమైనటువంటి స్థితిలో ఆనందాన్ని అనుభవించేటువంటి పట్టు పురుగు చిట్ట చివరికి మరిగే నీళ్ళల్లో పడిగి ఎలాగైతే తన శరీరాన్ని అనుభవించకుండానే పాడి చేసేసుకుంటూ ఉంటుందో, తనది తనది అని ఏదైతే గూడు కట్టుకునుందో ఆ తనదాన్ని అనేటువంటి దాన్ని చూసుకోకుండానే వెళ్ళిపోతుందో, అలా జీవుడు కూడా నేను నేను నేనని చుట్టూ తప్పనేసుకున్నటువంటి బంధాలు బంధనాలతోనే చిట్ట చివరికి వెళ్ళిపోతూ ఉంటాడు. కనుక బంధనాలలోంచి బయటికి రావాలి, బంధుత్వాలన్నింటినీ కూడా శివస్వరూపంగా భావించి వాటి నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి. అటువంటి శివమయమైనటువంటి జగత్తును ఎవడైతే దర్శిస్తాడో, దాని నుంచి అనుక్షణం ఏదో ఒక ఉపచారం దాని పట్ల నిర్వర్తిస్తూ ఉంటాడో, కర్తవ్యాన్ని జాగ్రత్తగా బాధ్యతగా చేస్తూ ఉంటాడో, అటువంటి వాడికి మాత్రమే శివదర్శనం జగత్స్వరూపంగా లభిస్తుంది. అటువంటి వాడికి మాత్రమే లభిస్తుంది. అది శివశాసనం. అటువంటి శివశాసనమే ఈ శ్లోకాల్లో అంతర్గతంగా ఉంది. కనుక నిత్యము పారాయణ చేయండి, అద్భుతమైనటువంటి ల ఉపయోగాలు లబ్ధులు మనం పొందేటువంటి అవకాశం లభిస్తుంది. శ్లోకాలు రెండింటిని కూడా చక్కగా రాగయుక్తంగా పాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శరీరం త్వం శంభో శశిమిహిర వక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశ్శేషశేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఈ రెండు శ్లోకాలు కూడా మనకి జగత్తులో జగత్తుని ఎలా దర్శించాలి, జగత్తులో నువ్వు అసలు ఏమిటి అనేటువంటి రెండు విషయాల నుంచి కూడా ఒక క్లారిటీ అయినటువంటి విధానాన్ని మనకు అందిస్తూ సాధనా మార్గాన్ని సులువు చేసేటువంటి శ్లోకాలు అందరూ పట్టుకుని దీని ద్వారా విమర్శనాత్మకమైనటువంటి జగత్తులోంచి విమర్శ లేనటువంటి కాంతి వైపుకి చేసేటువంటి ప్రయత్నంగా ప్రయాణంగా అందరికీ కూడా ఉండాలి అని మనస్ఫూర్తిగా భావిస్తూ అందరికీ కూడా.